హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి చేపల కర్రీ అయితే చూపించబోతున్నానండి ఈరోజు. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది చూద్దామా. ముందుగా వచ్చేసి ఇందుకు కావాల్సినవన్నీ చూద్దాం ఒకసారి. ఫస్ట్గా మనం కొబ్బరి తీసుకుందాము, అలాగే ఒక గుప్పుడు చిన్నుల్లిపాయలు తీసుకుందాము, ఇంకా ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఇంకా అల్లము ఆల్రెడీ పేస్ట్ పట్టుందండి, అదైతే తీసుకుంటున్నాను. ఉల్లిగడ్డని కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాక ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత మిరియాలు కూడా ఒక పది నుంచి పదిహేను వరకు వేసుకోండి. మిరియాలు వేయడం వల్ల ఏంటంటే మనకి మంచి ఫ్లేవర్ అనేది ఉంటుందన్నమాట. కర్రీ అనేది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంకా అందులోనే ఒక పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాను. ఇది పెద్దగా ఉందండి, అందుకని ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నాను, లేదంటే రెండు వేసుకోవచ్చు. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని శుభ్రంగా కడిగి మిక్సీ పట్టేసుకుందాము. దీన్ని పక్కన పెట్టిన తర్వాత ఒక నిమ్మ సైజు చింతపండు వేసుకోవాలి. అలాగే టమోటాలు మాత్రం కరెక్ట్గా వేసుకోండి, లేదంటే మరీ పులుపుగా ఉంటుంది. మరి పులుపు ఎక్కువైనా కూడా తినలేము కదా. అందులో నాకు పులుపు అంటే ఇష్టం ఉండదు కాబట్టి నేను అన్నీ తగ్గించుకొనే చేస్తానండి. అలాగే ఆ తర్వాత ప్రాసెస్ ఏంటి అనేది చూద్దామా. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను వాటర్ పోసి. ఆల్రెడీ ఆ చేపలు అమ్మే ఆమె శుభ్రంగా కడిగిచ్చిందండి, ఉప్పు పసుపు వేసి. కాకపోతే మళ్ళీ మనం ఒకసారి క్లీన్ చేసేసుకున్నామంటే కొంచెం బాగుంటుంది కదా. ఈ చేపల కర్రీ చేసినప్పుడు ఏంటంటే నాకు పని ఎక్కువగా ఉంటుందండి, అసలు మామూలుగా ఉండదు పని అనేది. ఎందుకంటే ఈ వాటర్ మనం కడిగేటప్పుడు అక్కడక్కడ పడ్డాయంటే నీసు వాసన అనేది వస్తూ ఉంటుంది కదా ఇల్లంతా కూడా. అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి అన్నీ శుభ్రం చేసుకోవాల్సి వస్తుంది. ఇందులో రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, రెండు టమోటాలు అయితే తీసుకున్నాను. వీటన్నిటిని శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు కూడా మనము శుభ్రంగా పిసికేసి దాని రసాన్ని కూడా సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, అల్లం పేస్ట్ కూడా పట్టేశాను. నేనైతే నాకు వచ్చినట్టే చూపిస్తున్నానండి, మళ్ళీ ఏంది ఇలా చేశారు అలా చేశారు అని అనుకోవద్దు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ అల్లం పేస్ట్ని మనం ఇందులో వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నాకు ఈ చేపల కర్రీ చేసినప్పుడు ఏంటంటే మళ్ళీ వంట రూమ్ అంతా శుభ్రం చేసుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే భలే స్మెల్ వస్తుంది, నీసు వాసన. కర్రీ వండినాక వాసన ఏమి ఉండదండి. నేను చేసే విధంగా చేశారంటే అస్సలు స్మెల్ అనేది రాదు, మీకు నీసు వాసన అనేది రాదు కర్రీ అనేది. నాకు అదొక్కటి నచ్చుతుంది నాకు చేపల కూర చేసినప్పుడు. టేస్ట్ ఏమో కానీ తర్వాత సంగతి, నేను చేసినప్పుడు నాకు నచ్చే విషయం ఏంటంటే చేపల కూరలో టేస్ట్ పక్కన పెడితే ముందు నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది కర్రీ అనేది, అది చాలు నాకు.
ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. కొత్తిమీర నేను ముందే వేస్తున్నాను, కావాలంటే మీరు చివరిలో కూడా యాడ్ చేసుకోవచ్చు. నా ముందు వీడియోస్ చూసిన వాళ్ళకి మీకు అర్థమవుతుంది కొత్తిమీర అనేది ఎప్పుడు నేను తాలింపులోనే వేస్తాను అనేది, ఎందుకంటే చివరిలో నాకు నచ్చదు కాబట్టి. ఇంకా తర్వాత ఇందులో నుంచి మనకి ఆయిల్ అనేది బయటికి రావాలండి. మెయిన్ ఆయిల్ అనేది బయటకు వచ్చిన తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు పౌడర్ యాడ్ చేసుకోండి. ఒక అర టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒకటిన్నర స్పూను నేను కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం మేము కొంచెం తక్కువగానే తింటాము. చేపల కూర అప్పుడు ఒక రవ్వ పెంచుతాను అంతే తప్ప మిగతా టైంలో నార్మల్గానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో నుంచి కూడా మీకు ఆయిల్ అనేది పైకి తేలాలండి, అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది. అలాగే మీకు కారం అనేది వాసన కూడా రాకుండా ఉంటుంది. ఒకవేళ మీకు తాలింపు మాడిపోతుందని భయంగా ఉంటే కొంచెం మనం ఆల్రెడీ టమాటా రసం ఉంది కదా, అందులో యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఆ రసాన్ని పోసాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి మనం చింతపండు రసం పోసుకున్నాం కదా, ఇందులో మనం ఈ చింతపండు రసం పోసినా కూడా అందులో నుంచి ఆయిల్ అనేది బయటికి రావాలండి, అప్పుడే మంచిగా ఉంటుంది ఫ్లేవర్ అనేది. చూసారు కదా, అందులో నుంచి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మీరు మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోండి, మీకు ఎంత కావాలో అంత. నేనైతే తక్కువగానే యాడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, చేపల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ ఉంటుందన్నమాట ఈ విధంగా చేసుకున్నారంటే. ఇదంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ పని ఉంది. ఇప్పుడు గ్యాసు అలాగే అంట్లన్నీ కూడా శుభ్రంగా చేసుకోవాలి. గ్యాస్ కడగకపోతే మళ్ళీ నీసు వాసన అనేది వస్తుందండి. కాబట్టి అదంతా కొంచెం క్లీన్ చేసేసుకుంటేనే మనకే మంచిదే కదా. నా గురించి అంటే అది వేరే విషయం లేండి, చెప్తున్నాను. అందరూ అలా చేయాలని రూల్ ఏం లేదు. That's for blog అండి. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. Thank you so much.